ఆశా పరేఖ్ జననం పంతొమ్మిది వందల నలభై రెండు అక్టోబరు రెండు భారతదేశానికి నటి, సినిమా దర్శకురాలు, నిర్మాత. ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండులో సినిమా రంగానికి చేసిన కృషికి గాను భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. అత్యంత ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఆశా పరేఖ్కు దక్కింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు ఇరవై ఏడున ప్రకటించారు. నటించిన సినిమాలు మార్చు సంవత్సరం పేరు పాత్ర గమనికలు. పంతొమ్మిది వందల యాభై రెండు మా బాలనటి సినిమా రంగప్రవేశం. ఆస్మాన్ బాలనటి. పంతొమ్మిది వందల యాభై నాలుగు ధోబీ డాక్టర్ బాలనటి. శ్రీ చైతన్య మహాప్రభు బాలనటి. బాప్ బేటీ బాలనటి. పంతొమ్మిది వందల యాభై ఆరు అయోధ్యాపతి. పంతొమ్మిది వందల యాభై ఏడు ఉస్తాద్ బాలనటి. ఆశా ఆశా. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది దిల్ దేకే దేఖో నీతా నారాయణ్ ప్రధాన నటిగా అరంగేట్రం. పంతొమ్మిది వందల అరవై హమ్ హిందుస్థానీ సుధ. ఘుంఘట్ లక్ష్మి. జబ్ ప్యార్ కిసీ సే హోతా హై నిషా ఆర్ సింగ్. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఘరానా ఉషా గుప్తా. ఛాయా సరితా జ చౌదరి. పంతొమ్మిది వందల అరవై రెండు అప్నా బనాకే దేఖో. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిర్ వోహీ దిల్ లయా who Mona. Mary Surat Teri అంఖేన్ Kavitha. Bin Badal Barsaat Sandhya Gupta. Bharosa Gomti. Akhanda Saubhagyavati Usha. పంతొమ్మిది వందల అరవై నాలుగు జిద్ది ఆశా సింగ్. పంతొమ్మిది వందల అరవై ఐదు మేర సనం నీనా మెహ్రా. పంతొమ్మిది వందల అరవై ఆరు తీస్రీ మంజిల్ సునీత. లవ్ ఇన్ టోక్యో ఆశా. Do Badan Asha. ఆయే దిన్ బహర్ కే కాంచన్. పంతొమ్మిది వందల అరవై ఏడు ఉపకార్ కవిత. బహరోన్ కే సప్నే గీత. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది షికార్ కిరణ్. కహిన్ ఔర్ చల్ రజని. కన్యాదాన్ రేఖ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సాజన్ రజని. ప్యార్ కా మౌసం సీమా కుమార్. మహల్ రూపాదేవి. చిరాగ్ ఆశా చిబ్బర్. ఆయ సావన్ జూమ్ కే ఆర్తి. పంతొమ్మిది వందల డెబ్బై పగ్లా కహిం కా డాక్టర్. శాలిని షాలు. నయా రాస్తా లోతు లేని. కంకన్ డి ఓలే పంజాబీ సినిమా. భాయ్ భాయ్ తాజ్. ఆన్ మీలో సగ్న వర్ష దీపాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కటి పతంగ్ మాధవి మధు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు. మేరా గావ్ మేరా దేశ్ అంజు. జ్వాలా రంజన. జవాన్ మొహబ్బత్ కోమల్ మాధుర్. కారవాన్ సునీత సోని. నాదన్ సీమ. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సమాధి చంప. రాఖీ ఔర్ హక్కాడి జాంకి కిరణ్. పంతొమ్మిది వందల డెబ్బై మూడు హీరా ఆశ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంజాన్ రాహెన్ గీత. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాణి ఔర్ లాల్పరి కమల. జఖ్మీ ఆశ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఉధర్కా సిందూర్ శాంత. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కులవధుడు చందన్. అధా దిన్ అధిరాత్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మేన్ తులసి తేరే ఆంగన్ కీ తులసి చౌహాన్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ప్రేమ్ వివాహ జమున. బిన్ ఫేరే హమ్ తేరే షీల. పంతొమ్మిది వందల ఎనభై సౌ దిన్ సాస్కే బులుండి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆఖ్రీ ముజ్రా.
ఖేల్ ముఖద్దర్ కా, కాలియా శాంతి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పఖండి, ధరమ్ ఔర్ కానూన్, మంజిల్ మంజిల్ విజయ్ తల్లి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు లావా అమర్ తల్లి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రీతి, కారు దొంగ, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సాగర్ సంగం శ్రీమతి మెహెరా, మెయిన్ తేరే లియే, హమారా ఖండాన్ ప్రీతి, హమ్ తో చలే పరదేశ్ శారదా సింగ్, విశాల్ తల్లి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది హత్య రవినాష్ తల్లి, బట్వారా బడే ఠాకూర్ భార్య, శరవేగద శారదరా జానకి, పంతొమ్మిది వందల తొంభై మూడు ఇన్సాఫ్ కా ఖూన్, ప్రొఫెసర్ కి పదోసన్ శోభ, ప్రొఫెసర్ భార్య, భాగ్యవాన్ సావిత్రి, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఘర్కి ఇజ్జత్ సీత, పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆందోళన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్ ఆంఖోన్ పర్ ఆమెనే అతిథి పాత్ర. అవార్డులు మార్చు. ఒకటి అఖండ సౌభాగ్యవతి పంతొమ్మిది వందల అరవై మూడు కి ఉత్తమ నటిగా గుజరాత్ రాష్ట్ర అవార్డు. రెండు చిరాగ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కి ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు ప్రతిపాదన. మూడు కటి పతంగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కి ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు. నాలుగు ఉధర్ కా సిందూర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చిత్రానికి ఉత్తమ సహాయ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు ప్రతిపాదన. ఐదు మెయిన్ తులసి తేరే ఆంగన్కి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కి ఉత్తమ సహాయ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు ప్రతిపాదన. ఆరు కళలలో పద్మశ్రీ పురస్కారం పంతొమ్మిది వందల తొంభై రెండు. ఏడు Filmfare life time achievement award రెండు వేల రెండు. ఎనిమిది Indian Motion Picture Producers Association IMPA భారతీయ చలనచిత్ర పరిశ్రమకు రెండు వేల మూడు ఆమె చేసిన విశిష్ట సహకారానికి పరేఖ్ను సత్కరించింది. తొమ్మిది కళాకర్ అవార్డులు జీవితకాల సాఫల్య పురస్కారం రెండు వేల నాలుగు. పది భారతీయ సినిమాలో అత్యుత్తమ విజయానికి అంతర్జాతీయ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డులు రెండు వేల ఆరు. పదకొండు సప్తరంగ్ కే సప్తర్షి అవార్డు రెండు వేల ఆరు. పన్నెండు Gujarati Association of North America Ghana యొక్క మొదటి అంతర్జాతీయ గుజరాతీ కన్వెన్షన్ జీవితకాల సాఫల్య పురస్కారం రెండు వేల ఆరు. పదమూడు Pune International Film Festival life time achievement award రెండు వేల ఏడు. పద్నాలుగు బాలీవుడ్ అవార్డు జీవితకాల సాఫల్య పురస్కారం రెండు వేల ఏడు. పదిహేను Federation of Indian Chambers of Commerce and Industry FICCI నుండి లివింగ్ లెజెండ్ అవార్డు. పదహారు ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా దాని గోల్డెన్ జూబ్లీ వేడుక వేడుకలో రెండు వేల ఎనిమిది పరేఖ్ను సత్కరించింది. పదిహేడు సహ్యాద్రి నవరత్న పురస్కారం పరేఖ్కు పదార్థపు మహిళ రెండు వేల ఎనిమిది. పద్దెనిమిది A B E ABN AMRO Solitaire Design Awards Show రెండు వేల ఎనిమిది నుండి సాలిటైర్ ఫర్ లైఫ్ అవార్డు. పంతొమ్మిది Nashik International Film Festival life time achievement award రెండు వేల తొమ్మిది. ఇరవై నృత్యం, నటనకు పరేఖ్ చేసిన కృషికి లచ్చు మహారాజ్ పురస్కార్ అవార్డు రెండు వేల తొమ్మిది. ఇరవై ఒకటి నలభైయో International Film Festival of India Hindi సినిమాలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు పరేఖ్ను సత్కరించింది రెండు వేల తొమ్మిది. ఇరవై రెండు ఇమ్మోర్టల్ మెమోరీస్ ఈవెంట్ రెండు వేల తొమ్మిది నుండి Legends Live Forever award.
ఇరవై మూడు గోల్డెన్ లారెల్ అవార్డు తొమ్మిదవ జిఆర్ ఎనిమిది ఉమెన్ అచీవర్స్ అవార్డ్స్ రెండు వేల పది. ఇరవై నాలుగు ప్రకార్తి రతన్ అవార్డు రెండు వేల పది. ఇరవై ఐదు Jaipur International Film Festival life time achievement award రెండు వేల పదకొండు. ఇరవై ఆరు ఆశ్రమ ఆర్ట్స్ అకాడమీ ద్వారా భీష్మ అవార్డు రెండు వేల పన్నెండు. ఇరవై ఏడు Kalakar awards living legend award రెండు వేల పద్దెనిమిది. ఇరవై ఎనిమిది వాక్ ఆఫ్ the stars గౌరవం, ఇక్కడ ఒక టైల్ ఆమె చేతి ముద్రను కలిగి ఉంటుంది, రెండు వేల పదమూడు. ఇరవై తొమ్మిది Stardust life time achievement award రెండు వేల పదిహేను.
ముప్పై most stylish life time style icon award, Hindustan Times most stylish అవార్డులు రెండు వేల పదిహేడు.
ముప్పై ఒకటి ఐదో వార్షిక పూణే ఇంటర్నేషనల్ లిటరరీ ఫెస్టివల్
పిఐఎల్ఎఫ్ రెండు వేల పదిహేడు లో ఆమె జ్ఞాపకాల the hit girl కి రెండవ ఉత్తమ పుస్తక పురస్కారం.
ముప్పై రెండు Bimal Roy memorial life time achievement award రెండు వేల పంతొమ్మిది. ముప్పై మూడు Global Cinema Festival life time achievement award రెండు వేల ఇరవై. ముప్పై నాలుగు Dadasaheb Phalke International Film Festival
award film ఇండస్ట్రీకి అత్యుత్తమ సహకారం రెండు వేల ఇరవై రెండు.
ముప్పై ఐదు సినిమా రంగంలో అంకితమైన సేవలకు మాస్టర్ దీనానాథ్ పురస్కారం రెండు వేల ఇరవై రెండు.